South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
Hi, hello, నమస్తే. Welcome to iDream media. నేను మీ శ్రావ్య. బ్యాంక్ డీటెయిల్స్ కావాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే బ్యాంక్ అకౌంట్ ఉండాలా? లేకపోతే అవసరం లేదా? లోన్స్ ఎలా అప్లై చేయాలి? ఇట్లా క్రెడిట్ కార్డ్స్, ఇంకా చాలా క్వశ్చన్స్ మీకు మైండ్లో ఉంటాయి. వాటిలన్నింటినీ క్లియర్ చేయడానికి మనతో ఉన్నారు రిటైర్డ్ చీఫ్ మేనేజర్ Ram Mohan నెమలి గారు. నమస్తే సార్.
నమస్తే Shravya, how are you?
I'm good sir. మీరు ఎలా ఉన్నారు?
Fine, quite fine.
<laughs> Sir, అసలు జనరల్ బ్యాంక్ అకౌంట్ అంటే ఉండాలా? వద్దా? ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అనేది మ్యాండేటరీయా? అవసరం ఉందా? లేదా?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు మనం అన్నం తినాలంటే ప్లేట్ ఉండాలా వద్దా?
<laughs> ఉండాలి సార్.
ఉండాలి కదా.
అవును.
మనకి దగ్గర డబ్బులు ఉంటే డబ్బులు పెట్టుకోవడానికి ఏముండాలి?
అవును.
ఓ పర్సు, ప్యాకెటు, బీరువా, అల్మారా ఉండాలి కదా.
అవును.
అవి ఇంట్లో.
అవును.
కొంచెం ఎక్కువ అమౌంట్ ఉంటే భద్రంగా ఉండడానికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి.
అవును.
భోజనానికి ప్లేట్ ఎంత ముఖ్యమో డబ్బులకి పర్సు, పర్సు కాకుండా బ్యాంక్ అకౌంట్ ఎంత ముఖ్యమో.
ఓకే. Okay.
So this is a container and content relation. Content is money, container is bank account.
Container is bank. Yes.
So యూజువల్గా బ్యాంకులో మనకి కాసా అని న్యూస్ పేపర్ చదివితే మీకు కొంత ఐడియా ఉంటుంటుంది. రెగ్యులర్గా చదివితే బిజినెస్ అని బ్యాంకింగ్ మీద వీక్లీ ఒకసారి ఏదో రాస్తుంటారు.
అవును. అవును సార్.
సో ఇండివిజువల్ లెవెల్లో we open a SB account in bank. దాని పేరే ఎస్బీ అంటే savings banks account.
అవును.
So whatever is the savings of us, అంటే monthly whatever is our income less expenses, మిగులు మొత్తాన్ని we put in the bank account.
హ్మ్. హ్మ్.
దానికోసమని we should have a SB account.
హ్మ్.
So ఈ బ్యాంక్ అకౌంట్ ప్రతి ఒక్కళ్ళకి ఉండాల్సిన అవసరం ఉంది. For the simple reason that లేయర్గా ఉంటుంది సమాజము.
హ్మ్.
ఫినాన్షియల్లీ స్పీకింగ్ ఆల్సో కింది నుంచి పైకి రెండు డివిజన్స్. పావర్టీ లైన్ అని ఒకటి, దరిద్ర రేఖ, దారిద్ర్య రేఖ.
హ్మ్.
దారిద్ర్య రేఖకి దిగువన ఉన్న ఫ్యామిలీస్ని we say below poverty line families or we say BPL families.
అవును. అవును.
దానికి పైన ఉండేవి ఏపీఎల్ ఫ్యామిలీస్. మరి దారిద్ర్య రేఖకి నిర్వచనము government they specify annual income ఇంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళు below poverty line అనేసి.
Below poverty line.
బీపీఎల్ స్టాండర్డ్గా ఉన్న ఏపీఎల్లో ఇంకా డివిజన్స్ ఉన్నాయి.
ఓకే.
ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కింది నుంచి పైకి in the ascending order.
హ్మ్.
Economically weaker section, low income group, middle income group, high income group, high net worth individual.
హ్మ్.
దానికి ఇంకా పైకి పోతే అల్ట్రా రిచ్ ఇండివిజువల్స్.
హ్మ్.
నేను కంపెనీస్, కంపెనీ ఓనర్స్ అది కాకుండా ఇండివిజువల్ లెవెల్లో I'm talking. So this is the set. వీళ్ళందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ అవసరమే.
ఎక్కువ అంటే హయ్యర్ లెవెల్ వాళ్ళకేమంటే ఎక్కువ డబ్బులు ఇంట్లో పెట్టుకుంటే రిస్క్ కాబట్టి they have to put in this one. తక్కువ వాళ్ళకు కూడా అదే రిస్క్. అంటే వాళ్ళ రిస్క్ వేరు, వీళ్ళ రిస్క్ వేరు. వాళ్ళకేమో దొంగలు పడి ఇంట్లో దోచుకుపోయి ఉంటాయి. ఇక్కడ వీళ్ళకేమో ప్రొటెక్షన్ ఉండదు, ఇల్లు లీక్ అవుతుంటుంది.
ఓకే.
నీకంటే నో ఇంట్లో డబ్బులు తడిసిపోవచ్చు. తడిసిపోతే ఆరబెట్టుకుంటే సెక్యూర్డ్ సేవింగ్ కోసం అనేసి you need to put the money in the bank.
సెక్యూర్ సేవింగ్ కోసం.
ఇంకోటి మనం కామన్ అండర్స్టాండింగ్కి మనము స్కూటర్ కానీ కార్ కానీ ఇంట్లో ఎక్కడ పెడతాము?
Parking area.
Parking area. మరి డబ్బులకి పార్కింగ్ ఏరియా ఎక్కడ?
బ్యాంక్.
అది అంటే కామన్ సెన్స్, అంటే ఈజీగా అండర్స్టాండ్ అవ్వడానికి అనేసి. So what I say is that each individual, right from a beggar, there are some rich beggars అమ్మా. బెగ్గర్స్ మనం పూర్ అనుకుంటాము, but there are rich beggars.
<chuckles> అవును.
మీరు మీడియాలో కూడా చూస్తే లక్షాధికారులు, మల్టీ మిలియనీర్ బెగ్గర్స్ కూడా ఉన్నారు.
అవును సార్. అవును.
And they are also very generous.
అవును.
నేను ఒక్కొక్కటి చదివి ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఒక బెగ్గర్ she donates ఏదో దేవుడికి, దేవుని గుళ్ళో ఏదో చేయడము ఇలాంటివన్నీ చేస్తుంటారు.
ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా డొనేట్ చేయడం.
అని చూస్తుంటారు. మరి ఎందుకు బెగ్ చేస్తుంటారంటే మనిషి అలవాట్లకి ఒక బానిస.
ఓకే.
బానిస కాకపోయినా కూడా అది అలవాటే బానిస, అంటే అదే పని చేస్తారు. They cannot do any other work.
Yeah!
So begging అలవాటు అయిపోయింది. Though they are physically fit, mentally active, ఏ వాడు బెగ్గింగ్ తప్ప ఇంకోటి రాదు.
ఆల్రెడీ రిచ్ అయినా కూడా ఇంకా అదే పని చేస్తారు.
రిచ్ అయినా కూడా అదే పని చేస్తుంటారు. ఇది చాలా అంటే ప్రకృతిలో చాలా చాలా వింతలు విశేషాలు అంటుంటాము. ఇదొక రకమైన వింత విశేష.
<chuckles>
వాళ్ళు కూడా బ్యాంక్ అకౌంట్ ఉండాలి అందరికీ. సో that మీరు కావాలంటే 500, 1000, 2000 దగ్గర పెట్టుకోవచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ ఉన్నప్పుడు బ్యాంక్లో పెట్టుకోవడము, savings banks is the thing.
కానీ మ్యాండేటరీ కాదు అని అంటారు కదా సార్.
మ్యాండేటరీ కాదు,
Bank account is not mandatory అని కూడా అంటారు.
not at all, not at all. ఇప్పుడు these days even Aadhaar is also not mandatory, but it is almost mandatory because it is used for various things.
okay. Yes.
So you cannot be without Aadhaar card. ఇప్పుడు ఫ్రీ బస్ ట్రావెల్ ఉంది, unless you Aadhaar card you cannot travel, you cannot have that free concession.
yeah! ఇప్పుడు మనం ట్రావెల్ చేయాలన్నా కూడా ఆధార్ కార్డ్ is mandatory కదా సార్.
ఎలాగ ట్రావెల్ చేయాలని కాదు, ఫ్రీ ట్రావెల్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
లేడీస్కి ఫ్రీ ట్రావెల్కి ఆధార్ ఉంటేనే ఫ్రీ ట్రావెల్.
హ్మ్.
కానీ ఆధార్ కార్డు ఐడెంటిటీ పర్పస్ కోసం చాలా చోట్ల అడుగుతుంటారు.
అవును. అవును.
కేవైసీ అంటాం మనము, నో your customer.
యెస్. Yes.
హోటల్లో రూమ్ ఇవ్వాలంటే అందరికి ఇవ్వరు.
అవును.
అందరికి ఇవ్వరంటే they can demand your identity, who are you, what for you come, మంచి పనికి వచ్చావా చెడ్డ పనికి వచ్చావా, ఆల్ these things ఉంటాయి కదా. So coming to bank account అవసరం. సేవింగ్స్ బ్యాంక్స్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు mandatorily for the bank they give a cheque book to you.
Okay. ఆ! Yeah!
Non cheque book accounts కూడా ఉంటాయి.
అవును.
నాన్ చెక్ బుక్ అకౌంట్స్ ఉంటాయి. ఇంకా basic savings bank deposit account అని BCBDA, అంటే మినిమం బ్యాలెన్స్ ఇలాంటి షరతులు లేకుండా The government of India వాళ్ళు జన్ ధన్ యోజన, షార్ట్లో JDY, Jan Dhan Yojana అనేసి దాని కిందనే బోలెడు ఫండ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫండ్ అంటే ఇది అల్టిమేట్గా బ్యాంకులో డబ్బులు పెట్టడం చేత సమాజ ఉపయోగానికి సర్క్యులేషన్ ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో పెట్టుకుంటే ఉపయోగపడదు, మీకు కూడా ఉపయోగపడదు.
హ్మ్.
మీరు ఊరికనే ఏదో గిన్నెలో పోపు డబ్బాల్లో, లేడీస్ అంతా పోపు డబ్బాల్లో డబ్బులు పెడుతుంటారని అంటుంటారు, కానీ it will be of no use. Money ఎప్పుడు దేహంలో బాడీ ఎలా సర్క్యులేట్ అవుతుందో, బ్లడ్ ఎలా సర్క్యులేట్ అవుతుందో, బాడీ సర్క్యులేట్ అవుతుంటేనే అది ఎక్కడెక్కడ ఎవరెవరికి అవసరమో వాళ్ళకి.
money ఆల్సో సర్క్యులేట్ అవ్వాలి.
సో డిపాజిటర్స్, లోనీస్ అని రెండు రకాల బ్యాంకుల్లో. డిపాజిట్ చేసేవాళ్ళు డిపాజిటర్స్, వాళ్ళ అకౌంట్ని we say deposit account. ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళకి లోన్ అకౌంట్ ఉంది, that is called a loan account.
Loan accounts.
Now coming back to this account, నేను ఆల్ఫాబెటికల్ I say ABCD.
అవును.
ABCD క్యాపిటల్స్లో రాసుకుంటే బిఏ, ABCD నుంచి BA bank account. Bank account తీసుకున్నప్పుడు మీరు పాస్బుక్, మీకు బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, మీరు పాస్బుక్ కూడా చూసుకుంటే The columns D date, ABCDలో నుంచి మళ్ళీ డి, ఏ డేట్ రోజు ఏం ట్రాన్సాక్షన్ జరుగుతుందనేసి.
అవును sir.
డేట్ అయిన తర్వాత ట్రాన్సాక్షన్ పర్టికులర్స్ ఉంటాయి ఆర్ డీటెయిల్స్ అయితే date, details, then debit, credit.
అవును. అవును.
డెబిట్ అంటే మనం డ్రా చేస్తే డెబిట్, మనం డిపాజిట్ చేస్తే deposit.
డ్రా చేస్తాం.
So D deposit, credit, B for balance. So ABCD సరిపోయింది కదా.
అవును.
So this is the ABCD of the banking.
<chuckles> సింప్లిఫైగా.
Highway bank account simplified this one, and you are giving a check book if you have maintained the minimum balance.
yeah! హ్మ్.
Otherwise, Jan Dhan Yojana kinda basic savings bank deposit with lower KYC norms and all. Then you are also given a ATM card. Now we say debit card అంటాం దాన్ని. It is all the same, debit card and ATM card.
ఇప్పుడు రీసెంట్‌గా యంగర్ ఏజ్ వాళ్ళకి గూడా ఇస్తున్నారు కదా సార్ డెబిట్ కార్డ్ అనేది.
అందరికీ ఇస్తారమ్మా.
హ్మ్.
దాంట్లో యంగ్ ఓల్డ్ అన్న ప్రసక్తి ఏమి లేదు.
అంటే చిన్న పిల్లలకి కూడా ఇస్తున్నారు అని చెప్పి.
చిన్న పిల్లల కంటే టూ థింగ్స్ are there.
హ్మ్.
ఇప్పుడు మనకి లా ఆఫ్ కాంట్రాక్ట్ అని ఉంది.
హ్మ్.
కాంట్రాక్ట్ యాక్ట్ ప్రకారంగా, ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ 1872, దాని ప్రకారంగా కాంట్రాక్చువల్ ఏజ్ 18 ఇయర్స్, అంటే మేజర్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. మేజర్ అవ్వాలి.
ఎవరి bank account is also a sort of contract.
అవును.
కానీ minors can open a account with father or mother as a guardian.
హ్మ్. As guardian.
Guardian normally father లేకపోతే కానీ ఫాదర్ ఉంటే కూడా mother also can act as guardian.
Okay. హ్మ్.
No this one. మనము what I suggest is that ఇంట్లో ఒక చైల్డ్ పుడితే వాళ్ళ పేరులో ఇమీడియట్గా ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి.
ఓకే.
అంటే వాళ్ళకి ఒక డేస్ బేబీకే with father or mother is a guardian.
డేస్ బేబీకే. Okay. Okay.
And kiddie deposit అనేసి డిఫరెంట్ బ్యాంక్లో డిఫరెంట్ పేర్లు పెడతారు. They give a toy, దాంట్లో కాయిన్స్ వేసుకోవచ్చు.
Yeah! హ్మ్.
నెలకో రెండు నెలలకో అది ఫిలప్ అయినప్పుడు you can deposit in the bank.
హ్మ్.
ఆ అకౌంట్ అలా కంటిన్యూ. ఇది కాకుండా ఒక 12 ఇయర్స్ ఏజ్ దాటిన వాళ్ళు రెగ్యులర్, ఇదేమో నేను చెప్పింది చైల్డ్ డిపాజిట్ స్కీమ్స్ ఉన్నాయి.
హ్మ్. చైల్డ్ డిపాజిట్. అవును.
Regular savings banks account 12 years దాటిన బాయ్ అండ్ గర్ల్ ఎవరైనా కూడా they can open on their own, but they will not be given cheque book, withdrawal slip అని.
హ్మ్. yeah! but డెబిట్ కార్డ్ ఇస్తున్నారు కదా వాళ్ళకి.
డెబిట్ కార్డ్ తీసుకో. Debit card is one thing.
హ్మ్. హ్మ్.
Cheque point ఎందుకు చెప్పానంటే cheque is a negotiable instrument.
హ్మ్.
Cheque మీరు ఎవరికైనా ఇవ్వచ్చు, ఈ దేశంలో కానీ వేరే దేశంలో వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
They will deposit in their account, ఏ బ్యాంక్లో ఉన్నా.
హ్మ్.
Ultimately the cheque will travel and come here, get your అకౌంట్లో debit, the funds will go there.
Yeah!
దానికి లోయర్ లెవెల్లో we say withdrawal form.
Yeah!
It is not a negotiable instrument.
హ్మ్.
మీరు బ్యాంక్ వెళ్ళి you have to fill it up, sign it and you get the money.
Yeah!
ఆ ఫెసిలిటీ 12 ఏళ్ళ దాటిన వాళ్ళకి పేరెంట్స్తోని ప్రమేయం లేకుండా వాళ్ళ పేరులోనే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు.
ఓహ్!
This is there.
okay. హ్మ్.
కానీ వాళ్ళు పిల్లలు కనుక కాంట్రాక్చువల్ కెపాసిటీ ఉండదు కాబట్టి చెక్ బుక్ అది లేకుండా, but they can do the transactions, they can deposit this one subject to certain limitations.
హ్మ్.
పిల్లలకి ఎంత పెద్ద అమౌంట్స్ ఏముంటాయి, లక్షల్లో కోట్లో ఉండవు కదా, థౌజండ్స్లో it is permitted.
అవును. అవును. థౌసండ్స్‌లో ఉంటుంది.
So this is about the CASA savings banks ఇది. Then debit card వల్ల ఉపయోగం ఏంటంటే bank will be closed.
హ్మ్.
Business hours అనే బ్యాంకులో business hours is one thing, staff hours is another thing.
హ్మ్.
Business hours it will be only, ఇప్పుడు కంప్యూటరైజేషన్ వచ్చిన తర్వాత పెరిగింది, 6.5 hours plus half an hour recess, టోటల్గా 7 hours bank staff working hours.
హ్మ్. హ్మ్. Okay.
10 o'clock తెరిస్తే 5 o'clock వరకు 7 hours, మధ్యలో half an hour lunch.
హ్మ్. Lunch break.
Customer service కోసము all staff should not go for lunch at the same time.
హ్మ్.
At least a 1 or 2 counters should be working.
Opened.
అది కూడా ఉంది. All those things are customer service measure కింద those things are also there.
హ్మ్.
So this is the point. Debit కార్డులో ఉపయోగం ఏంటంటే బ్యాంకు రాత్రి 10 గంటలకు మీకు సడన్గా డబ్బులు అవసరం ఉంది, you can use the debit card, go to the any ATM, not only that particular bank's ATM, any bank ఏటీఎంలో కూడా there are certain conditions.
హ్మ్. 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 హ్మ్.
First 4-5 transactions are free through ATM. అంతకన్నా ఎక్కువైతే 10 rupees notionally they charge. So that is the advantage of the ATM card or debit card. You can carry it. So day and night you can draw the money. Is the right అమ్మా?
Thank you so much sir.
Right, okay, bye, thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.